ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఉన్న ఓ అద్భుతమైన Royal Trade Fair London exhibition అయితే చూస్తాం. డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ఎగ్జిబిషన్ అయితే గొప్పగా ప్రారంభమైంది. ఇది అడ్రస్ వచ్చేసరికి నరసరావుపేటలో ఎస్ఎస్ఎన్ కాలేజీ వెనక వైపు ఎన్ఎస్పి క్యాంపు గ్రౌండ్లో అయితే ఈ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh journey YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ లండన్ బ్రిడ్జి ఎగ్జిబిషన్లో వచ్చేసరికి టికెట్ వచ్చేసరికి యాభై రూపాయలు, ఈ బైకులకి వచ్చేసరికి ట్వంటీ రూపీస్ తీసుకుంటా ఉన్నారు. ఈ నరసరావుపేట టౌన్లో మరియు చుట్టుపక్కల పల్లెటూరు ప్రాంతాలకి ఈ ఆటోల ద్వారా ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు వీళ్ళు ఈ ఎగ్జిబిషన్ గురించి అయితే. బయట ఎంట్రన్స్లో వచ్చేసరికి ఈ లండన్ బ్రిడ్జి చాలా అద్భుతంగా కనపడుతుంది చూడండి. లండన్ నగరాన్ని మనం కళ్ళకు కట్టినట్టు దగ్గర నుంచే చూసినట్టు ఉంటుంది. ఈ ఎంట్రన్స్ నుంచి బయటికి ప్రవేశించే దాకా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ మెట్ల దారి. ఈ ఎగ్జిబిషన్లోకి ఈ మెట్ల ద్వారా లండన్ నగరంలోకి అయితే ప్రవేశిస్తున్నాము. ఇప్పుడు లోనికి వెళ్తే ఒక లండన్ నగరాన్ని మనం చూసినట్టే ఉంటుంది. లండన్ ప్యాలెస్లు, లండన్ నగరంలో మనం రోడ్ల మీద నడుస్తున్నట్టు ఉన్నాయి ఈ సెట్టింగ్లు అయితే. ఇక్కడ పిల్లలు పెద్దలు వచ్చేసరికి చాలా అద్భుతంగా ఆనందంగా గడుపుతా ఉన్నారు. ఈ లండన్ నగరం వీధుల్లో నడుస్తున్నట్టుంది వీళ్ళ ఫీలింగు.
ఈ సెట్టింగ్లు అయితే అద్భుతమైన రాజప్రాసాదాల్లాగా, రాజులు పరిపాలించే కోటల్లాగా అయితే ఉన్నాయి ఇవి. ఈ ఎగ్జిబిషన్ వచ్చిన వీక్షకులు అయితే ఈ సెట్టింగ్ల వద్ద అద్భుతమైన ఫోటోలు అయితే దిగుతా ఉన్నారు తమ సెల్ ఫోన్లతో అయితే. ఈ అద్భుత కళాఖండాల ముందు పిల్లలు అయితే ఫోటోలు దిగుతా ఉన్నారు ఈ సోఫాల్లో కూర్చొని. లండన్ వీధుల్లో అనేక రకాల షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఇక్కడ కనపడతా ఉన్నాయి చూడండి. ఈ మధ్య అందరూ అమెరికా వదిలేసి లండన్కి, యూకేకి వెళ్తా ఉన్నారు ఎంఎస్ చేయడానికి, జాబుల కోసం అయితే. ఈ వీధులు వచ్చేసరికి రీల్ are real లాగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వైట్ హౌస్లోనే అందరు ఫోటోలు దిగుతా ఉన్నారు. అందమైన లండన్ నుంచి, లండన్ నగర సెట్టింగ్ నుంచి ఈ షాపింగ్ కాంప్లెక్స్ అయితే వచ్చాము ఈ ఎగ్జిబిషన్లో. ఇక్కడ వచ్చేసరికి ఏ వస్తువులైనా పది రూపాయలంట.
ఇక్కడ వచ్చేసరికి అనేక రకాల టీ కప్పులు అయితే ఉన్నాయి. అన్ని రకరకాల ప్లాస్టిక్ వస్తువులు, పింగాణి ప్లేట్లు, అల్యూమినియం గ్లాసులు, ఫ్రూట్స్ డిజైన్స్, బ్యాంగిల్స్. ఇక్కడైతే రకరకాల వంట సామాగ్రి మరియు దువ్వెనలు, ప్లాస్టిక్ డబ్బాలు, పెన్నులు, బ్యాట్లు అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ పెన్నులు వచ్చేసరికి చాలా అద్భుతంగా ఉన్నాయి. క్యాప్లు వచ్చేసరికి గుర్రం బొమ్మలు, అనేక రకాల బొమ్మలు ఉన్నాయి చిన్నపిల్లలకి నచ్చే విధంగా. ఇక్కడ ప్లాస్టిక్ వస్తువులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభిస్తూ ఉన్నాయి మనకి. చౌక చౌక అంటారే, చౌక అంటే ఇయే. ఇక్కడ లేడీస్ సంబంధించిన వస్తువులు అయితే చాలా ఉన్నాయి. చెవులు పెట్టిన రింగులు, గొలుసులు అయితే చౌక చౌక అంటే ఇవే మరి. చూడండి, ఇక్కడ ఒక తండ్రి తన బిడ్డకి గురి చూసి బెలూన్లు కాల్చే విధంగా నేర్పుతా ఉన్నాడు. ఈ డమ్మీ గన్లో ఒక పెసర గింజంత విత్తనాన్ని అయితే అందులో పెడుతున్నాడు. దాని ద్వారా గురి చూసి బెలూన్లు కొడతా ఉన్నారు అందరూ. ఇక్కడ వచ్చేసరికి పాట్ గేమ్ ఒకటి జరుగుతూ ఉంది. ఈ బా మూడు బాల్స్ వచ్చేసరికి యాభై రూపాయలంట. ఆ నెంబర్ పెడితే అక్కడ గిఫ్ట్ ఇస్తారు.
కదా. ఓకే, ఇప్పుడు నేను వేస్తాను చూపి. ఈ బాల్ ఇందులో వేస్తే యాభై మూడు బాళ్ళు, అందులో ఒక బాల్ పడిందంటే యాభై రూపాయలు. చూడరా బాల్, బాల్ కడగడి.
ఆ పింగాణి కప్పులో బాల్ వేయగానే ఎగిరి జంప్ అయ్యి అవతల పడతా ఉండి అందులో నిలబడలా. ఇక్కడ వచ్చేసరికి ఆరు బాళ్ళు యాభై రూపాయలు ఉంటుంది. ఈ ఆరు బాళ్ళు ఈ గడుల్లో వేస్తే టోటల్ వచ్చిన అంకికి మొత్తం కూడితే ఏ నెంబర్ ఉంటుందో దానికి గిఫ్ట్ ఇస్తారు. ప్రతి ఒక్కరికి గ్యారెంటీ గిఫ్ట్ ఇది.
బాల్ ఒకటి వేస్తారు ఇందులో, నెంబర్ ఐదు.
ఇక్కడ ఈ రింగులు వచ్చేసరికి యాభైకి ఆరు ఇస్తారు. ఈ రింగులో ఏ నెంబర్ మీద పెడితే ఆ నెంబర్కి తగ్గ గిఫ్ట్ అయితే ఇస్తారు. ఆ ఎదురుగా కనపడే గిఫ్ట్లే. మనవాడికి వచ్చేసరికి ఏదో ఒక పెన్ను వచ్చింది.
ఆగురా. అయ్యి ఈ విధంగా పడితే గిఫ్ట్ ఆ రింగుల్లో.
ఇక్కడ ధనస్సు బాణాలు వచ్చేసరికి మూడు బాణాలు వచ్చేసరికి యాభై రూపాయలు. గురుసు సెంటర్లో కొడితే
ఓడియమ్మ బంటి గిఫ్ట్లు అయితే ఇస్తారు.
ఇప్పుడు కొట్టు, ఆగు, నేను చెప్పిన కొట్టు. ఓకే లాగు, కొట్టు.
నేను కూడా బాహుబలి బాణాన్ని సంధించాను, గురి చూసి కొడుతున్నాను, కొట్టాను. ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. వారిని బంటి గిఫ్ట్ అయితే ఒకటి ఇచ్చారు, రెడ్ కలర్ది. ఇక్కడ వచ్చేసరికి కూమ్స్, దువ్వెనలు మరియు చిన్నపిల్లలకి పెద్దలకి సంబంధించిన దుస్తులు అయితే ఉన్నాయి. పంజాబ్ డ్రెస్సులు, దువ్వెనలు, అలంకరణ వస్తువులు అయితే ఉన్నాయి. చీపు చౌక చౌక.
ఓకే, ఇది గోబీ మంచూరియానా?
ఇక్కడ వచ్చేసరికి అప్పడాలు, వడియాలతో పాటు గోబీ మంచూరియా ప్యాకెట్లు కూడా అమ్ముతా ఉన్నారు.
శాంపిల్ వేసారా?
చూడండి, చాలా తక్కువ ధరకు అమ్ముతా ఉన్నారు. ఈ గోబీ మంచూరియా ప్యాకెట్లు మనం ఇంటికి తీసుకెళ్ళి మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఈ మంచూరియాని. చాలా బాగుంటుంది. అంటే ఇక్కడైతే తయారు చేసింది ఉంది. శాంపిల్కి అయితే ఒకటి తీసుకున్నాను, టేస్ట్ చూసి వస్తున్నాను. మనం పకోడీ తిన్నట్టుంది. ఇక్కడ బెలూన్ జారుడు బండ అయితే ఉంది. చాలా ఆనందంగా ఆడుకుంటున్నారు పిల్లలు. ఇక్కడ జంపింగ్ నెట్లో పిల్లలు ఎగురుతా ఉన్నారు చూడండి. ఇక్కడ వచ్చేసరికి యాభై రూపాయల టికెట్ అంట. చిన్న పిల్లలకి డక్కు పడవలు అయితే ఉన్నాయి. ఇందులో కూర్చొని పిల్లలు పడవలాగా ఫీల్ అవుతాయి. ఈ డక్కు బొమ్మల్లో ప్రయాణం అయితే చేస్తూ ఉన్నారు. రకరకాల రంగురంగుల డక్కులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఏ గేమ్లైనా కానీ ఫిఫ్టీ రూపీసే పెట్టారు. ఏదో ఒకటి రెండు అరవై వంద ఉన్నాయి, మిగతా అన్ని ఫిఫ్టీ రూపీసే. ఫిక్స్డ్గా ఫిఫ్టీ పెట్టారు. ఈ ఎగ్జిబిషన్లో ఉన్న టికెట్ కూడా ఫిఫ్టీ లోనకి రావడానికి. ఇక్కడ వచ్చేసరికి ట్రాయ్ ట్రైన్ ఒకటి ఉంది, లైటింగ్ మినీ ట్రైన్ వచ్చేసరికి డాల్ ట్రైన్. ఇక్కడ త్రీ డి ఎలిఫెంట్ బొమ్మ ఒకటి ఉంది. ఇందులో అయితే కలర్ కలర్ బాల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మినీ జారుడు బండ ఒకటి ఉంది, బెలూన్ జారుడు బండ. అది చిన్నపిల్లల కోసం ఈ జారుడు బండ. కలర్ కలర్ బాల్స్లో పిల్లలు భలే ఆడుకుంటా ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి పింక్ పీస్ మిఠాయి ఉంది, బూజులాగా ఉంది.
బూజు బూజు ఏది ఇక్కడ పీస్ మిఠాయి వైట్ కలర్లో ఉంటుంది, తినకూడదు అంటారు కానీ ఇదే తింటారు అందరూ. తప్పకుంది
కాదులే, తీగానే ఉంది.
చూపేది ఇట్టాను.
ఇక్కడ వచ్చేసరికి ఆవిరి పల్లి మసాలా అయితే ఉంది. శనక్కాయ విత్తనాలు ఉడకబెట్టి ఇక్కడ మసాలా చేసిస్తా ఉన్నారు. ఇది కూడా యాభై రూపాయలే.
ఇక్కడ వచ్చేసరికి మినీ డ్రైవింగ్ ట్రాయ్ కార్స్ అయితే ఉన్నాయి.
హాయ్, చూడ
చిన్నపిల్లలు రౌండ్గా ఈ మినీ కార్స్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు.
నువ్వు కూడా అమ్మాయి.
డ్రైవింగ్ చేసే ఫీలింగ్తో ఎంతో ఆనందంగా ఉన్నారు.
ఇదే ఇదిగో. కారు దిగేవాడు దిగారు.
ఇక్కడ ట్రాయ్ కార్స్తో రిమోట్ కంట్రోల్ ద్వారా మినీ కార్స్ అయితే నడుపుతూ ఉన్నారు. ఇక్కడ ఇది వచ్చేసరికి జీపు.
యాభై రూపాయలు. ఓకే, ఎన్ని అయింది?
ఇక్కడ వచ్చేసరికి ఎల్లో మ్యూజికల్ ఎలక్ట్రికల్ ట్రైన్ అయితే ఉంది, ట్రాయ్ ట్రైన్.
ఇదో ట్రైను.
ఇక్కడ వచ్చేసరికి పొటాటో స్ప్రింగ్ రోల్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారు. పొటాటోని రౌండ్గా కట్ చేసి వాటికి పిండి అయితే రాసి కాల్చి మరీ ఇస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంటున్నాయి, అందరూ బాగా తింటున్నారు. ఈ గేమ్ అయితే నాకు అర్థం కాలేదు, అడగటం కూడా కుదరలేదు. కంటికి ఇది బెల్ట్ లాగా పెట్టుకున్నాడు, దాంట్లో నుంచి ఒక వీడియో గేమ్ లేకపోతే జైంట్ వీలో ఉంటుందంట, చూసి భయపడతారంటారు. ఇక్కడ వచ్చేసరికి కార్లు విమానాలు రౌండ్గా తిరుగుతూ ఉన్నాయి.
ఎంత టికెట్? అరవయా?
మూడోసరికి హార్స్ రైడింగ్ ఉంది. హార్స్ రైడింగ్ అయితే చాలా బాగుంది. ఇది కూడా యాభై రూపాయలే. ఈ గేమ్ వచ్చేసరికి కొలంబస్. కొలంబస్ కొలంబస్ కొన్నాడు ఒక బస్సు, ఆనందంగా గడపటానికి బస్సు బస్సు బస్సు. ఈ కొలంబస్ ఎక్కినప్పుడు కొందరికైతే కళ్ళు తిరుగుతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలా.
ఈ స్టాల్ వచ్చేసరికి ఢిల్లీ మసాలా పాపడ్, సిమ్లా మిర్చి బజ్జీ అయితే వేస్తూ ఉన్నారు ఇక్కడ. ఈ పాపడ ఈ అప్పడాలు వచ్చేసరికి సెవెంటీ ఎంఎం అప్పడాలు చాలా పెద్దగా ఉంటాయి. ఒక్కొక్క అప్పడం వచ్చేసరికి యాభై రూపాయలు తీసుకుంటారు. అంత రేటు ఉండదు, కానీ ఎగ్జిబిషన్లో కదా అంతే ఉంటుంది. ఈ అప్పడాలు అయితే ఢిల్లీలో ఎక్కువ తయారు చేస్తూ ఉంటారు. ఈ అప్పడాల మీద వచ్చేసరికి మంచి మసాలా పొడి ఒకటి తగులుతాడు, చాలా టేస్ట్గా ఉంటుంది ఆ మసాలా పొడి. ఢిల్లీ మసాలా పాపడ్ అప్పడం సెవెంటీ ఎంఎం అప్పడం, సెవెంటీ ఎంఎం దోశలాగా సెవెంటీ ఎంఎం అప్పడం ఇది. ఇక్కడ వచ్చేసరికి సెప్టే ఐస్ క్రీమ్ స్టాల్ అయితే ఉంది. ఇందులో ప్రత్యేకత ఏం లేదు, కాకపోతే ఎగ్జిబిషన్ కాబట్టి బయట ఉన్న ఇరవై రూపాయలది ఇక్కడ యాభై రూపాయలు ఉంటుంది, అది ఒకటే తేడా.
డాన్సింగ్.
ఇక్కడ వచ్చేసరికి డ్యాన్సింగ్ చైర్స్ అయితే ఉన్నాయి. ఇవి అయితే చాలా బాగుంది. ఒక కుర్చీలు ఒక కుర్చీలు తగులుతాయి అనుకుంటారు కానీ ఈ చైర్స్ కానీ తగలవు. ఇక్కడ వచ్చేసరికి చాక్లెట్ మౌంటైన్ కేక్ అయితే ఉంటుంది. ఈ చాక్లెట్ ఒక నీటి ప్రవాహంలా కారుతూ ఉంటుంది. ఈ బ్రెడ్ తీసుకొని దానికి టచ్ చేస్తే చాక్లెట్ బ్రెడ్ అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, ఇది టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి గణేష్ కూల్ డ్రింక్ షాప్ అయితే ఉంది. కూల్ డ్రింక్స్ అమ్ముతా ఉన్నారు లోన. ఇక్కడ వచ్చేసరికి బెలూన్ జారుడు బండి ఉంది. మధ్యలో తాళ్ళ ద్వారా పైకి ఎక్కుతా ఉన్నారు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ జారుతా ఉన్నారు. ఈ పైన పిల్లి బొమ్మలు అయితే తలలు ఊపుతా ఉన్నాయి, నాలుగు పిల్లులు.
ఇక్కడ వచ్చేసరికి ఢిల్లీ చాట్ బండి అయితే ఉంది. ఇందులో వచ్చేసరికి పానీపూరి, పావు బాజీ, మరమరాలు, వెజ్ మంచూరియా, నూడిల్స్ మరియు మిక్చరు. ఇదే కాకుండా ఫ్రైడ్ రైస్ కూడా ఉంది. చాలా టేస్టీగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎగ్జిబిషన్లో రారాజు మృగరాజు జైంట్ వీల్, ఇదే ఎగ్జిబిషన్కి అట్రాక్షన్, లాంగ్ నుంచి కూడా కనపడేది.
తెలుసా? ఆలు.
ఇక్కడ వచ్చేసరికి ఆలు రింగ్స్ అయితే కట్ చేసి ఇస్తా ఉన్నారు. ఈ విధంగా పెడుతున్నారు చూడండి లైన్లో. వీటికి పిండి రాసి ఈ బాండీలు వేసి బాగా ఫ్రై అయినాక ఇస్తూ ఉంటారు.
ట్రైన్ బట్టి
ఇక్కడ వాలీబాల్ గేమ్ అయితే ఒకటి ఉంది. ఈ ఒక బాల్తో గ్లాసులన్నీ పడేస్తే ఇక వారిని అమ్మ బంటి బొమ్మిస్తారంట. ఇక్కడ
చెడ్డీ పేరు ఫార్టీ రూపీస్ ఫార్టీ.
టెడ్డీ బేరు,
ఓకే చూడండి, ఇంకా గ్లాసులు ఒకటే పడింది. ఇందాక ఇది తీసాం మనం. ఈరోజు ఫేస్బుక్కేగా, రేపు ఇవాళ కోడి పందాలుగా రాజమండ్రి. ఆయన తీ పాప తెస్తాడుగా. ఈ అన్ని దేశాలు చూస్తారా ఇప్పుడు? పాములు పాములు.
శ్రీ ఆంజనేయ బెలూన్ గదల్స్ అయితే ఉన్నాయడ.
అరే చెవులు పెట్టిన ఎక్కడున్నారు? ఎంత అయ్యి?
ఇక్కడ వచ్చేసరికి ఆరోగ్యం వచ్చేసరికి మీ బ్రేక్ఫాస్ట్పై ఆధారపడి ఉంటుంది. ఒక్క నిమిషం ఆగి మరీ తెలుసుకోండి అని ఇక్కడైతే స్టాల్ ఉంది. ఈ ఎగ్జిబిషన్ అయిపోయేలోపు మరోసారి లండన్ నగరంలోకి అయితే ప్రవేశించాం మనం. ఈ లండన్ నగరాన్ని ఇంకొకసారి దర్శించి మన వీడియోని ముగిద్దాం. ఇదే వీడియోలో మరోసారి లండన్ నగరాన్ని దర్శిద్దాం, లండన్ వీధులను దర్శిద్దాం, అనేక అందమైన భవనాల్ని చూద్దాం.
పల్నాడులో royal trade fair London exhibition అయితే అందమైన లండన్ బ్రిడ్జి మరియు లండన్ నగర్ సెట్టింగ్ అయితే చూశారుగా. దీని టైమింగ్ వచ్చేసరికి సాయంత్రం నాలుగు నుంచి పది గంటల వరకు ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh journey YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends. మరో వీడియోతో మళ్ళా కలుద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి అయోధ్య రామ మందిరం.